హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు కోకో కోలా గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరికి తెలుసు కోకో కోలా కంపెనీ గురించి. మరి ఆ సాఫ్ట్ డ్రింక్ కంపెనీ చాలా ఆసక్తికరమైనటువంటి కొన్ని విశేషాలతో కూడి ఉంది. అందుకని మనం తప్పనిసరిగా కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఓసారి నిషేధింపబడింది కూడా మన దేశంలో ఈ కోకో కోలా. అయినప్పటికీ మళ్ళీ వచ్చి నెంబర్ వన్గా నిలిచింది ఈరోజు కూడా కోకో కోలా, ఇది ఈ సాఫ్ట్ డ్రింక్ కంపెనీ. దాని గురించి మనం తెలుసుకుందాం. కోకో కోలా పేరు తెలియని వారు మన దేశంలో బహుశా ఎవరు ఉండరు. నిరక్షరాస్యులు కానివ్వండి, అక్షరాస్యులు కానివ్వండి, నగరం కానీ చిన్న పట్టణం కానీ గ్రామం కానీ ప్రతి చోట ఆ కంపెనీకి చెందిన శీతల పానీయాలు తాగుతూనే ఉంటారు. ఏ శుభకార్యాన్ని సెలబ్రేట్ చేసుకోవాలన్నా ఆ కూల్ డ్రింక్ తెప్పించకపోతే ఏదో లోటులా ఫీల్ అవుతుంటారు జనాలు. థమ్స్అప్, ఫాంటా, స్ప్రైట్ ఇలాంటి డ్రింకులన్నీ కూడా కోకో కోలా కంపెనీకి చెందినవే. ఈ విషయం చాలామందికి తెలియదు, వేరు వేరు అనుకుంటారు. ప్రపంచంలోని రెండు వందల దేశాల్లో ప్రస్తుతం కోకో కోలా తమ ఉత్పత్తుల్ని అమ్ముతోంది. చాలా దేశాల ఆర్థిక వ్యవస్థను సైతం శాసించగలిగే స్థాయిలో ఉన్న ఈ బహుళజాతి సంస్థ అమెరికాలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఓ చిన్న వ్యాపార సంస్థగా ప్రారంభించబడింది. జాన్ ఎస్ పెంబర్టన్ అనేటువంటి ఒక వైద్యుడు మందుల్లోకి వాడటానికి కోకో మొక్క నుంచి మరి ఆ ఆకుల్లోంచి అనమాట రసం తీసి ఒక సిరప్ తయారు చేశాడు. అదే క్రమేణా అనేక మార్పులు పొందుతూ సాఫ్ట్ డ్రింకులా అవతరించింది. ప్రస్తుతం దీనిలో carbonated water, sugar, caramel colour, phosphoric acid ఇలా కొన్ని సహజ ఉత్పత్తులు వాడుతున్నట్టుగా చెప్తున్నారు. అయితే దీంట్లో ఇంతవరకు ఎవరికీ తెలియని రెండు ఒక రహస్యమైనటువంటి కొన్ని మిక్చర్లు కూడా దీంట్లో కలుపుతారట. అవి ఏంటనేది కేవలం కంపెనీకి చెందిన ఇద్దరు అధికారులకు మాత్రమే తెలుస్తుంది, ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్కి. దాని అసలు ఫార్ములా ఎక్కడుందయ్యా అంటే చాలా రహస్యంగా ఉంది. అట్లాంటాలో ఉన్నటువంటి సన్ ట్రస్ట్ బ్యాంక్ వాల్ట్లో ఉందట దాని అసలు ఫార్ములా. మన దేశంలోని కోకోకోలా కంపెనీ నిజానికి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ప్రవేశించింది.
ఇరవై ఏళ్ల పాటు ఎదురులేని సాఫ్ట్ డ్రింక్గా లాభాలు పొందింది. స్థానిక వ్యాపారులకు ఎలాంటి ఈక్విటీ ఇవ్వకుండా వచ్చిన లాభాలన్నీ ఆ కంపెనీయే పొందుతుండటంతో అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ విదేశీ పెట్టుబడులకు సంబంధించి ఒక కీలకమైన యాక్ట్ చేశారు. దాంతో కోకోకోలా ఇరుకున పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అధికారంలో వచ్చినటువంటి జనతా పార్టీ కూడా కోకోకోలా ఉత్పత్తుల్ని నిషేధించే దిశగా సాగింది. ఈ కంపెనీకి వ్యతిరేకంగా జార్జ్ ఫెర్నాండెస్ చాలా ఉద్యమాలు చేశారు, సక్సెస్ కూడా అయ్యారు. దాంతో కోకోకోలా మన దేశం నుంచి నిష్క్రమించవలసి వచ్చింది. నిషేధింపబడిన తర్వాత అలాగే ఉండిపోతుంది కోకోకోలా ఎందుకు అవుతుంది? ఆర్థిక సరళీకరణ ప్రారంభం కావడంతో మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై మూడులో మన దేశంలో అడుగుపెట్టింది. పార్లే గ్రూప్కు చెందినటువంటి అన్ని సాఫ్ట్ డ్రింక్స్ని ఈ కోకోకోలా కంపెనీ కొనేసింది. భారతదేశ శీతల పానీయాల రంగంలో ప్రస్తుతం నెంబర్ వన్గా కొనసాగుతుంది కోకోకోలా. అయితే జూబిలెంట్ భాటియా కంపెనీతో బాటిల్స్ తయారు చేసే విషయంలో ఒప్పందం చేసుకుంది. సంకేత్ రే అనేటువంటి ఒక ఆయన అనమాట. ఈయన ప్రస్తుతం ఈ కోకోకోలాకు సంబంధించి మన ఇండియా విభాగానికి నేతృత్వం వహిస్తున్నారు. సౌత్ వెస్ట్ ఏషియా ఆ భాగాలకు కూడా ఈయనే హెడ్. గత ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల పదమూడు కోట్ల రూపాయలు అమ్మకాలు అన్నమాట. అంత అమ్మకాలు మన దేశంలో సాగించింది. అంటే చూడండి, ప్రచారం విషయంలో ఎప్పటికప్పుడు కోకోకోలా కొత్త పుంతలు తొక్కుతూ ఉంటుంది. సెలబ్రిటీలతో యాడ్స్ చేయటమే కాదు, ఆయా దేశంలోని సంస్కృతిని, పండుగల్ని ఆ యాడ్స్లో కూడా ప్రవేశపెడుతూ ప్రజలకు చేరువవుతుంది. పట్టణం కానీ పల్లె కానీ ఏ వైపు చూసినా కోకోకోలా లోగోలు, అడ్వర్టైజ్మెంట్ ఎటు చూడండి, మీరు ఎక్కడ చూడండి మనకు కనపడతాయి ఎర్రగా అక్షరాలు అవంతా కూడా, ఆ లోగో అవన్నీ కూడా అంత పకడ్బందీగా అడ్వర్టైజ్మెంట్ చేస్తారనమాట. దాని పర్యవసానంగా ఏం జరుగుతుంది, ఈవెన్ నిరక్షరాస్యులకు కూడా కోకోకోలా అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, వాళ్ళ మనసులో నిలబడిపోతుంది ఆ బ్రాండ్. ఇదిలా ఉండగా కోకోకోలా బాగా సేవించే వారికి ఒబేసిటీ, డయాబెటీస్ వంటి సమస్యలు వస్తున్నాయని కొన్ని లాటిన్ అమెరికన్ దేశాల్లో ఆందోళనలు జరిగాయి. భూమిలో నుంచి కోకోకోలా యూనిట్లు విపరీతంగా నీళ్ళను లాగేస్తున్నాయని మన దేశంలో కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళారు.
ఒక లీటర్ డ్రింక్ తయారు చేయడానికి రమారమి మూడు లీటర్ల భూగర్భ జలాలు వీళ్ళు లాగేస్తూ ఉంటారట భూమిలోంచి కోకోకోలా కంపెనీ వాళ్ళు. ప్రస్తుతం ఈ సంస్థ హెల్త్ కేర్ డ్రింక్స్ తయారు చేసే ప్రణాళికలు తయారు చేస్తుంది. కొబ్బరి నీళ్లను కూడా సేకరించి మార్కెట్ చేసే యోచనలో ఉన్నట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. ఏది ఏమై ఏది ఏమైనప్పటికీ ప్రతిరోజు ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ కోకోకోలా ఉత్పత్తుల్ని దేశ దేశాల్లో అమ్మే ఈ సంస్థకి పోటీకి వచ్చే కార్బోనేటెడ్ సాఫ్ట్ డ్రింక్ సంస్థ మరొకటి లేదు అంటే అతిశయోక్తి కాదు. అదండి కోకోకోలా గురించినటువంటి మరి విశేష అంశాలు అవన్నీ కూడా. అటువంటి ఒక సంస్థ అన్నమాట, ఒక దిగ్గజం కోకోకోలా. అటువంటి ఒక సంస్థ గురించి ఈరోజు మీకు చెప్పాలని ఈ చిన్న వీడియో చేశాను. ఇది మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి పంపించండి. ఈ వీడియోని మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day. Thanks for being with me.